ఎన్నికల సమయంలో రెండు లక్షల రుణమాఫీ అంటూ మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి దగా చేసిందని జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ హనుమంతరావు అన్నారు తెలకపల్లి మండల కేంద్రంలో గురువారం ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయడంలో విఫలమైనందుకు నిరసనగా రైతులతో కలిసి బిఆర్ఎస్ పార్టీ నాయకులు రాస్త నిర్వహించారు దీంతో నాగర్ కర్నూలు అర్చంపేట లింగాల కల్వకుర్తి వైపు వెళ్లే వాహనాలు చాలా చాలాసేపు స్తంభించిపోయాయి ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా గ్రంథాలయ చైర్మన్ హనుమంతరావు మాట్లాడుతూ సగం మంది రైతులకు కూడా రెండు లక్షల రుణమాఫీ కాకపోవడం కాంగ్రెస్ పార్టీ దగాకోరు విధానానికి నిదర్శనమని విమర్శించారు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు అన్ని విధాలుగా మేలు జరిగిందన్నారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలకు తూట్లు పొడుస్తూ మోసం చేస్తుందని విమర్శించారు రేషన్ కార్డులు లేవని ఇతర సాంకేతిక కారణాలు చూపిస్తూ రెండు లక్షల రుణమాఫీని ఎగ్గొట్టడానికి ప్రభుత్వం చూస్తుందని విమర్శించారు మూడు దఫాలుగా రుణమాఫీ చేసినప్పటికీ రుణాలు పొందినా సగం మంది రైతులకు రుణమాఫీ కాలేదన్నారు ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అందరి రైతులకు రెండు లక్షల రుణమాఫీని అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు ఆయనతో పాటు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి రైతులు బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గత పది సంవత్సరాలు బిఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉన్నారు ఈరోజు రోజు పైకి రావాలంటే ముఖ్య కారణం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వైఖరి వల్లనే ఈరోజు రైతులు రోడ్ రోడ్డున పడడానికి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు కూడా రైతు పక్షపాత అయినటువంటి సీఎం గారు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణను సాధించి రాష్ట్రాన్ని ఏర్పరిచి పది సంవత్సరాలు రైతులు రైతులను గొప్పగా చేయాలనే ఉద్దేశంతో రైతుకు చోదోడు వాదోడుగా ఉండాలని ఒక రైతు పక్షపాత అయినటువంటి కేసీఆర్ గారు రైతులకు ఎన్నో రకాలుగా రైతు బంధు కానీ రైతు బీమా కానీ రుణమాఫీ కానీ కేఎల్ఐ కాలువ ధర నీళ్లు అందించడం కానీ ఎన్నో రకాలుగా పంట గిట్టుబాటు ధరను తీసుకొచ్చి రైతుల వద్దకే వచ్చి పంటను కొని వారి లోపలనే పంట పైసలు కూడా రైతు ఖాతాలో వేయడం జరిగింది గత తొమ్మిది నెలల నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులను వెన్నముక విడ్చడానికే కంకణం కట్టుకున్నటువంటి ప్రభుత్వము ప్రభుత్వం మెడల్ ఉంచడానికి ఈరోజు రైతాంగం పార్టీలకు అతీతంగా ఈరోజు తెలకపల్లి మండల కార్యక్రమం మండల హెడ్ క్వార్టర్లో ఏకమై రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయాలని బేషరతుగా ముఖ్యమంత్రి గారు మేము తెలకపల్లి మండల రైతాంగం తరఫున మీకు హెచ్చరిస్తున్నాము గతంలో మీరు ఏ విధంగా అయితే హామీలు ఇచ్చినారో రెండు వేల ఎలక్షన్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తొమ్మిది రోజు అందరూ రుణాలు తీసుకోండి రెండు లక్షల వరకు ప్రతి కుటుంబానికి ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది గతంలో మీరు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది మళ్ళీ మాట మార్చి ముప్పై ఆరు వేల కోట్లకు తీసుకొచ్చిర్రు మళ్ళీ మాట మార్చి ముప్పై వెయ్యి ముప్పై ఒక్క వెయ్యి కోట్లకు తీసుకొచ్చిర్రు మళ్ళీ మాట మార్చి అసెంబ్లీ సాక్షిగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో కేటాయించి రైతులకు మోసం చేయడం జరిగింది మీరు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ప్రకటించి ఇరవై ఆరు వేల కోట్లు మాత్రమే బడ్జెట్లో ప్రకటించి తరువాత మూడు విడతలుగా మీరు ఇచ్చింది పదిహేడు వేల కోట్లు అని చెప్పడం జరిగింది ఈ పదిహేడు వేల కోట్ల రూపాయలు కూడా తొమ్మిది వేల కోట్ల కంటే మీరు ఎక్కువ ఇవ్వలేదు రైతులకు అందరినీ మోసం చేసి ఆ రోజు రేషన్ కార్డు అనే కండిషన్ లేదు ఆ రోజు మీరు పెట్టిన కండిషన్లో రేషన్ కార్డు లేదు ఆధార్ కార్డు లేదు ఏ దానికి సంబంధం లేకుండా రైతు ఉంటే చాలు పాస్బుక్ పాస్బుక్ ఒక్కటి ఉంటే చాలు అనే ఉద్దేశంతో మీరు ఆ రోజు మాట ఇచ్చి మాతోని రైతులతోని ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత మీరు మోసపూరితంగా కుట్ర పన్ని ఈరోజు రైతులను విరిచే కార్యక్రమం తీసుకొచ్చిర్రు మీరు ఇచ్చిన పైసలు కూడా మాకు మొన్న జూన్లో వేసే రైతు బంధు పైసలనే ఇచ్చిర్రు తప్ప మీరు ఏ ఒక్క రూపాయి కూడా మా రైతులకు రుణమాఫీ అనే కార్యక్రమం మీరు చేపట్టలేదు రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా బేషరత్తుగా కుటుంబ వ్యవహారంలో కుటుంబం ఉంటుంది తండ్రి తండ్రి కొడుకులు ఉంటారు ఇతర కొడుకులు విడిపోయినంత మాత్రాన మీరు ఎమ్మటే రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు మీరు రేషన్ కార్డులు ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు దుర్గుతు బట్టి రేషన్ కార్డు అని కుటుంబ వ్యవహారం బట్టి ముగ్గురు ఉంటే రెండు లక్షలు దాటిందని ఎగ్గొట్టడానికి తప్ప మీరు ఇట్లాంటి కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల మేము రాబోయే రోజుల్లో మీ గవర్నమెంట్కు వ్యతిరేకంగా నిదాన రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు నిరాత చేసి మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడతాం కానీ ఈరోజు రేషన్ కార్డు లేకుండా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి మీరు కుటుంబం అని చెప్పలేదు ఆనాడు రెండు లక్షలకు రుణమాఫీ చేస్తా ఉన్నారు కాబట్టి బేసరితగా అందరికీ మండలంలోని రైతులందరికీ రుణమాఫీ చేయాలని మా ఈ ధర్నాలో అందరం రైతుల తరఫున మీకు హెచ్చరిక ఇస్తున్నాం ఇంకొకటి మా మండలంలో దాదాపు తొమ్మిది వేల పైచీలకు రుణగ్రహీతలు ఉంటే మీరు ఇచ్చింది ఒక పెద్దూరు బ్యాంకులో మాత్రం ఫార్టీ సెవెన్ పర్సెంటు కూడా ఇప్పటివరకు రైతులకు జరగలేదు ఇప్పుడు మీరు ఇచ్చిన కండిషన్లు కాకుండా మాకు బేసరుత్గా ప్రతి రైతుకు కుటుంబం కాదు రేషన్ కార్డు కాదు ప్రతి ఒక్క రైతుకు కూడా రెండు లక్షల రుణమాఫీ చేయాలని హెచ్చరిక జారీ చేస్తున్నాం రుణమాఫీ తొమ్మిది సంవత్సరాలలో కొత్త రేషన్ కార్డు ఇస్తాను కూడా రేషన్ కార్డు వేయలేకపోయింది అది కూడా వీళ్ళు ఏమంటున్నారు అంటే రెండు లక్షల రూపాయలు కాని వాళ్ళకు కూడా మేము టైం కొంచెం వాళ్ళు మాకు రైతు బంధు పెంచిండు రైతు భరోసా అనే కార్యక్రమం తీసుకొచ్చిండు ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నాడు అది ఎగ్గొట్టి ఆ ఉన్న పైసలు ఇప్పుడు దాదాపు పదకొండు వేల కోట్లు అవుతుంది రైతు భరోసా కార్యక్రమం కింద ఒక రైతుకి ఇచ్చే పైసలు పదకొండు వేల కోట్లు అవుతుంది ఈ పదకొండు వేల కోట్లనే ఇప్పుడు మాకు రుణమాఫీ కింద ఇచ్చి నలభై ఎనిమిది లక్షల మంది రైతులను మోసం చేసే కార్యక్రమం చేపట్టిండు రేవంత్ రెడ్డి గారు వెను వెంటనే రెండు వేల డిసెంబర్ తొమ్మిది రోజు ప్రతి రైతు కూడా రెండు లక్షలు తీసుకొచ్చుకోండి బ్యాంకులకి ఉరుకండి ఊరకండి మేము వచ్చిన మరుక్షణ మేము మేము పైసలు మొత్తం మాఫీ చేస్తామని చెప్పిండు ఆ మాఫీ మోసం మోసం మాఫీ చెప్పిండు మోసపోయి మా రైతులు ఓటు వేయడం జరిగింది ఇప్పుడు ప్రాయచాపం చెందుతూరు కాబట్టి ఈ రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించాలని మేము కోరుతున్నాం పంద్రాగస్టు రోజు డెడ్ లైన్ పెట్టిండు ప్రతి రైతుకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు ఏది ఆగస్టు పోయి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటి వరకు ఏవో లింకులు పెట్టి ఆధార్ కార్డు లేదని రేషన్ కార్డుల పేరు తప్పు తప్పుందని ఒక అక్షరం తప్పు ఉంటే వాళ్ళని పక్క కెట్టి ఎగదొబ్బే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఈ రైతులందరూ ఈ రోజు పార్టీలకు అతీతంగా వచ్చి నిరసన కార్యక్రమం చేపడుతున్నారు చాలా దురదృష్టకైన మరో రోజు ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎందుకంటే ఆయన మన రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ దేవుళ్ళ మీద ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా దేవుళ్ళ మీద ఒట్లు వేసుకుంటూ ఈరోజు రైతులను మభ్యపెట్టి మోసం చేసి ఈరోజు రైతులను నడ్డిపించడానికి నడ్డి విరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మొదటి ముద్దాయి ఆయన మీద ఏ గా కూడా కేసుని చేయాలని చెప్పేసి కే ఏం పెట్టి కేసుని చేయాలని మేము మేము నిర్ణయిస్తా